డోరెమోన్ కార్టూన్ ఇష్టంగా చూసే ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా వాళ్ళ అమ్మని అడిగే క్వశ్చన్, అమ్మ నాకు కూడా ఒకసారి డోరా cake చేసి పెట్టవా అని. మరి పిల్లలు అంత ఇష్టపడే డోరా కేక్స్ని సింపుల్గా హెల్దీ వేలో ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు కూడా మీ పిల్లల కోసం ఒకసారి ట్రై చేయండి. నేను హెల్దీ వేలో ప్రిపేర్ చేస్తున్నాను చెప్పాను కదా, అందుకనే షుగర్కి బదులుగా బెల్లం యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే షుగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలా ఒక కప్పు బెల్లం తురుము, ఒక కప్పు నీళ్లు పోసేసి బెల్లం మొత్తం కూడా కరిగిపోనివ్వాలి. ఇలా చక్కగా మొత్తం కలిపేసుకుని కరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు రాగి పిండి అండ్ ఒక స్పూన్ మిల్క్ పౌడర్, ఒక స్పూన్ కోకో పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసేసుకుని చక్కగా అంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ అవసరాన్ని బట్టి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మనం దోసల పిండిని కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా చక్కగా అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా అంతా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకోండి. వెనిలా ఎసెన్స్ అవైలబుల్ లేకపోతే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, but maximum vanilla essence add చేసుకోవడానికే ట్రై చేయండి. ఇలా చక్కగా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత నాన్ స్టిక్ ప్యాన్ని క్లీన్ చేసుకుని ప్యాన్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఇలా ఒకే దగ్గర ఒకే క్వాంటిటీలో పిండి వేసుకుని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఇలా మూత పెట్టి కుక్ చేశారంటే చక్కగా ఉడికిపోతుంది. అండ్ చూడండి, పిండిని మీరు ఒక్క గెరిటె చొప్పున కరెక్ట్గా మెజర్ చేసి తీసుకున్నారనుకోండి, అన్నీ కూడా ఒకే సైజులో వస్తాయి. మీరు కావాలి అంటే రెండు వైపులా కుక్ చేసుకోవచ్చు, లేదంటే ఒకవైపు కుక్ చేసుకున్నా కానీ సరిపోతుంది. ఇలా చక్కగా ఉడికిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవటమే. ఇదే విధంగా మిగతావన్నీ కూడా రెడీ చేసుకోవాలి. చూడండి, హెల్దీ వేలో ప్రిపేర్ చేసిన ఎంత ఫ్లఫీగా ఎంత బాగా వచ్చాయో. రాగి పిండితో ప్రిపేర్ చేసామంటే ఎవరు కూడా నమ్మరు, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. నెక్స్ట్ దీనికి ఈ విధంగా న్యూట్రల్ అప్లై చేసి ఒకదానికొకటి అంటించేశారనుకోండి, చూడటానికి కూడా అచ్చు డోరా కేక్స్ లాగే ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకటి తినే దగ్గర రెండు మూడు తినేస్తారు, అంత బాగుంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.